మాజీ మంత్రి మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారి పత్రికా ప్రకటన వివరాలు. బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని వరదలపై జగన్ చేస్తున్న బురద రాజకీయం వెగటు పుట్టిస్తోంది. వైసీపీ తీరు మారకపోతే జగన్, ఆయన పార్టీ కూడా బుడమేరు బురదలో కొట్టుకుపోవడం ఖాయం. 8 రోజులుగా ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు అండగా నిలబడ్డారు. ప్రభుత్వ సహాయ చర్యలతో ప్రజలు సాంత్వన పొందుతున్నారు. ప్రజలు ప్రభుత్వ చర్యలను మెచ్చుకోవడాన్ని చూడలేని జగన్ విషపు ఆలోచనలతో వికృత ప్రచారం చేస్తున్నాడు. అయ్యా, రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది లేనిది ప్రతిపక్షమేనని జనం గుర్తించారని విషయాలన్నీ జగన్ గుర్తుంచుకోవాలి. ప్రజల్లో ఆకలి మంటలు కాదు, ప్రభుత్వ చర్యలతో పరిస్థితులు చక్కబడుతున్నాయనే నీ కడుపు మంట మీ ప్రకటనల్లో కనిపిస్తుంది. పార్టీ ఉనికి కోసం ట్విట్టర్లో రెట్టలు మాని నువ్వు పార్టీ నుంచి విరాళంగా ప్రకటించిన ₹1 కోటి సాయం ఏమైందో చెప్పు. ఇంకా ఎందుకు ప్రభుత్వానికి జమ చేయలేదో చెప్పు. ఒకవేళ బాధితులకు ఇచ్చి ఉంటే ఆ వివరాలు ప్రకటించు. లేదంటే అది కూడా ఫేక్ అని ఒప్పుకుని క్షమాపణ చెప్పు. చేతనైతే ప్రజలకు సాయం చేయాలి తప్ప ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు.